హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు సెకండ్ హాఫ్ ఏం చేశాను అనేది మీకు చూపిస్తున్నాను. పప్పుచారు కాసాను అని అన్నాను కదా, యాక్చువల్గా పార్లర్కి వెళ్ళాను. అక్కడ ఐబ్రోస్ అలాగే హెయిర్ కట్ చేయించుకున్నాను అనమాట ఈరోజు. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా అన్నం అయితే వండుతున్నాను అనమాట. వెళ్ళేటప్పుడు బియ్యం నానబెట్టి వెళ్ళాను. వచ్చిన తర్వాత అవి కడిగి అప్పుడు గ్యాస్ అంటించాను అనమాట. సో ఇంకా ఈరోజు ఇప్పుడు వ్లాగ్ అయితే ఇలా స్టార్ట్ చేశానండి. చెప్పాను కదా నిన్నటి వీడియోలో సేమ్ అండి ఐటమ్స్ మార్చాలి, అలాగే డిష్ వాషర్కి స్టాండ్ తీసుకుని రావాలి అని చెప్పి ఎక్కడెక్కడికి వెళ్ళాను ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తానండి. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నా. నిన్న పువ్వులు కొన్నానని చెప్పాను కదా, వాళ్ళు బంతి పువ్వులు కూడా ఇచ్చారు అని అన్నాను కదా, అవి బాగున్నాయి, పాడేయడం ఎందుకు అని చెప్పి ఇలాగా ఇత్తడి ఉర్లి ఉంది కదా, ఇంకా ఇందులో అయితే వేసి ప్లాస్టిక్ టీపాయ్ ఉంటుంది కదా దాని మీద అయితే పెట్టాను. చెక్క టీపాయ్ అయితే ఊరికే షఫిల్ చేయాల్సి వస్తుంది కదా తుడిసినప్పుడు అని చెప్పి అందుకని దాని మీద అయితే పెట్టాను అనమాట. హెయిర్ స్టైల్ చూడండి, చాలా చిన్నగా కట్ చేపించేసుకున్నాను. హెయిర్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం కదండి. దట్టు నాది వచ్చి కర్లీ హెయిర్, చాలా కర్ల్స్ ఉంటాయి కింద, ముందరంతా స్మూత్గా ఉన్నా కానీ వైట్ హెయిర్ అయితే చాలా వచ్చేసింది. హెన్నా పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను. నాకేమో ఆ హెన్నా కలిపేది ఐరన్ ఉంటుంది కదా, అది లేదనమాట. చాలా చిన్నగా అయితే కట్ చేపించేసుకున్నాను. మేలో కట్ చేపించుకున్నాను, మళ్ళీ బాగానే పెరిగింది. ఇంకా ఇలాగే మెయింటైన్ చేద్దామని అయితే అనిపిస్తుంది నాకు. ఎంత ప్రశాంతంగా ఉందో, ఆ కర్ల్స్ ఎక్కువ కనిపించవు, బాగుంది కదా ఇలా ఉంటే అని అనిపించింది అనమాట. జస్ట్ హెయిర్ చూసుకుని ఇంకా అన్నం అయితే పెట్టుకుంటున్నాను. అన్నం తినేసిన తర్వాత కొంచెం సేపు పడుకున్నానండి. చాలా రోజులయ్యింది వర్కింగ్ డేలో నేను ఇంట్లో ఉండక. యాక్చువల్గా ఈరోజు ఆప్షనల్ హాలిడే ఇచ్చారనమాట మా ఆఫీస్లో. రెండు ఆప్షనల్ హాలిడేస్ మనం తీసుకోవచ్చు. ఇయర్ ఎండ్ కూడా వచ్చేస్తుంది కదా, మనం ఇప్పుడు అక్టోబర్లో ఉన్నాము, స్టార్టింగ్లో ఉన్నాము, కాకపోతే ఒక త్రీ మంత్స్ ఉందంతే. ఒక థర్టీ ఫైవ్ డేస్ అనుకుంటా లీవ్స్ ఉన్నాయి. నేను ఈ కంపెనీలో జాయిన్ అయ్యి వన్ ఇయర్ ఫోర్ మంత్స్ అనుకుంటా అయ్యింది. సో థర్టీ ఫైవ్ డేస్ ఇంకా మనకి ఎర్న్డ్ లీవ్స్ ఉన్నాయి, ఇంకా వాడుకోవచ్చు కదా అని చెప్పి సోమవారం మంగళవారం కూడా లీవ్ పెట్టాను అనమాట. మ్యాండేటరీ లీవ్స్ ఒక ఫైవ్ ఉంటాయి ఇయర్లీ. లాస్ట్ ఇయర్ చదల మందులు కొట్టించినప్పుడు మ్యాండేటరీ లీవ్ పెట్టాను ఫైవ్ డేస్, అది వర్కౌట్ అవ్వలేదు. అంటే లీవ్స్ వర్కౌట్ అయింది కానీ చదల మందు అయితే వర్కౌట్ అవ్వలేదు. ఈ ఇయర్ కూడా మ్యాండేటరీ లీవ్స్ పెట్టుకుందామని అనుకుంటున్నాను. చూడాలి టైం ఎలా సహకరిస్తుంది అనేది చూడాలన్నమాట. ఈరోజు పప్పుచారులో జస్ట్ వంకాయలు ఉల్లిపాయ ముక్కలు వేసి టొమాటో ఈ మూడు వేసి పప్పుచారు అయితే కాసానండి. బేసిక్గా పప్పుచారు చాలా ఇష్టం నాకు. మామిడికాయ పప్పుచారు కానివ్వండి, చింతపండు పప్పుచారు కానివ్వండి, ఎందుకో తెలీదు, అదొక్కటి ఉన్నా కానీ తినేయచ్చు అని అనిపిస్తుంది అనమాట. చాలా ఇష్టం నాకు. ఎస్పెషల్లీ మా అన్న కొడుక్కి మామిడికాయ టెంకేసి చేస్తే మా నాన్నకి చాలా ఇష్టం అనమాట. మా అందరికీ చాలా ఇష్టము పప్పుచారు అంటే. నేను చెప్పాను కదండి, ఎప్పుడూ చెప్తానే ఉంటాను కదా, మా అమ్మమ్మ ఇంటికాడ నుంచి మేము అన్నం తెచ్చుకునే వాళ్ళం అని చెప్పి. మా అమ్మమ్మ కూడా పప్పుచారు బాగా కాసేది. యాక్చువల్గా పెద్దోళ్ళు బాగా చేస్తారు కదా వంటలు, రోటి పచ్చళ్ళు అవన్నీ బాగా చేస్తుంది అనమాట మా అమ్మమ్మ. నాకు నోరు ఊరిపోతుంది <laughs> చెప్తుంటుంటేనే. మా అమ్మమ్మ పప్పుచారు కానీ, వంకాయ చిలకడ దుంప పులుసు ఇలాంటివి బాగా చేసేది. అప్పట్లో నచ్చేవి కాదు కానీ ఇప్పుడు వాటి గురించి ఆలోచించుకుంటే అసలు అలాగ చేసేవాళ్ళు ఎవరున్నారు అని అనిపిస్తుంది అనమాట. ఇంకా టీవీ దగ్గర కూర్చుని తినేసి దాని తర్వాత కొంచెం సేపు పడుకున్నానండి. పడుకుని లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఏమేమి గిన్నెలు ఉన్నాయి అనేది అన్నీ తీసి బయట పెట్టాను అనమాట. ఇడ్లీ పాత్రతో సహా అన్నీ రిటర్న్ ఇచ్చేస్తున్నాను. మనం కొనుక్కున్నప్పుడేమో చాలా ఎక్కువ రేట్ చెప్తారు, మనము అమ్మేటప్పుడు మటుకి ఏవో సామెత ఉంటుంది కదా, పాతకాలం సామెత అలాగనమాట. యాపకాయ అంతా ఏదో ఉంటుంది కదండి సామెత, అలా అలా చేసిందనమాట ఈ గిన్నెలు అయితే. చాలా బరువు ఉంటాయి యాక్చువల్గా మూకుడ్లు అవన్నీ. కాకపోతే ఇవన్నీ అమ్మితే ఎంత వచ్చింది అనేది చూస్తే మీరు షాక్ అవుతారు. నేను చూపిస్తానండి. ఈ పెద్ద కవర్లో వేసుకుని అయితే తీసుకెళ్తున్నాను. లేదు అని అంటే ఇవన్నీ పట్టవు. ఒకవేళ ఇవన్నీ పట్టి ఎలాగెళ్తానా అని చాలా షై ఫీల్ అయ్యాను నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఎక్కడన్నా స్పీడ్ బ్రేకర్ వచ్చిందనుకోండి, ఈ గిన్నెలు చప్పుడు బాగా వినిపించింది అనమాట. చాలా షైగా అనిపించింది నాకైతే. కానీ మనయ్యే కదా, నేనేం దొంగతనం చేయట్లేదు కదా అని చెప్పి ఇంకా అలాగే తీసుకుని వెళ్ళాను అనమాట. యాక్చువల్గా ఇది బాగా పైకి వచ్చేసినాయి అనమాట గిన్నెలు కవర్లో పెట్టినప్పుడు. అందుకని ఏం చేశానంటే చున్నీ ఉంటుంది కదా, ఆ చున్నీ కప్పుకుని తీసుకొని వెళ్ళాను అనమాట. కొంచెం అవి బయటకి ఏమీ కనిపించకుండా. ఎక్కడికి తీసుకెళ్ళాను అని అంటే సికింద్రాబాదు ప్యాట్నీ సెంటర్ ఉంటుంది కదా, ప్యాట్నీ సెంటర్ దగ్గర మంజు థియేటర్, మంజు థియేటర్ దగ్గర అక్కడన్నీ ఇలా స్టీల్ సామాన్లు కొట్లు అవన్నీ ఉంటాయన్నమాట. అక్కడికైతే తీసుకుని వెళ్ళాను. యాక్చువల్గా దసరా కదా, వాళ్ళు మార్వాడీస్ నైంటీ పర్సెంట్ అక్కడ మార్వాడీసే ఉంటారు. మరి వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటారా చేసుకోరా అనేది నాకు కూడా డౌటే. అందుకని ఫస్ట్ అయితే నేను ఎప్పుడు ఆ కొట్టుని ఎక్కువ చూస్తూ ఉంటాను అనమాట. ఇంకా అందుకని అక్కడ అడిగాను ఎక్స్చేంజ్ చేస్తారా అని చెప్పి. ఎందుకంటే తీసుకుంటారో తీసుకోరో మనకు కూడా అంత ఐడియా లేదు కదా. దట్టు ఈరోజు శుక్రవారం ఒకటి. ఇంకా తీసుకుంటారా అని అడిగితే తీసుకుంటాము అని అన్నారు. ట్రైప్లైస్ ఉన్నాయా అంటే ఉన్నాయి అని అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ ఆ ఒక్క కొట్లోనే అడిగానండి. నేను చెప్పాను కదా ఇంటి దగ్గర ఎంత కేజీ అని అంటే వన్ ఫిఫ్టీకి ఇస్తాము అనేసి అన్నారు అని అన్నాను కదా ఎక్స్చేంజ్కి. ఇక్కడ ఈ షాప్లో కేజీ ఎంత అని అంటే టూ హండ్రెడ్ అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా మహా అయితే ఒక ట్వంటీ థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఇస్తారేమోలే అని చెప్పి ఇంకా ఇక్కడే అన్నీ ఇచ్చేసాను అనమాట. సో ఇక్కడ ట్రైప్లైస్ కూడా ఉన్నాయి అని చెప్పేసి అన్నారు కదా, నేనైతే ఆల్రెడీ ట్రైప్లై ఒక సెట్ అయితే ఆర్డర్ పెట్టాను, అది కడాయి అలాగా. ఇక్కడ వచ్చేసి ఏం తీసుకున్నాను అనేది <laughs> చూపిస్తాను. వీళ్ళైతే ఇవన్నీ నాన్ స్టిక్వి కూడా పట్టుకుని వెళ్ళిపోయానండి, నాన్ స్టిక్వి కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇవన్నీ కలిపేసి వాళ్ళు లెక్కలేస్తున్నారు అనమాట. చెప్పితే అసలు చాలా షాక్ అవుతారు మీరు కూడా. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ వచ్చినాయి అండి ఇవన్నీ అమ్మేస్తే, ఎంత టూ మచ్ కదా. ఆయన కూడా చెప్తున్నారు ఇవన్నీ రీయూస్ చేస్తారు, మెల్ట్ చేసేసి మళ్ళీ ఇవి యూస్ చేస్తారు, ఏది ఫ్రెష్ది కాదు, సీమండిలో తినడం అంత మంచిది కాదు అని చెప్పేసి ఆ కొట్టు ఆయన కూడా చెప్తున్నారనమాట. వీటిలన్నిటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వచ్చినాయి. నేను ట్రైప్లైలో నెయ్యి కాసుకోవడానికి గిన్నె అడిగా, గిన్నె కాదులేండి మూకుడులాగా ఉన్నది అడిగాను అనమాట. సో ఆ ట్రైప్లైలో వాళ్ళు చూపించారనమాట. యాక్చువల్గా ట్రైప్లై కొంచెం దల్సర్గా ఉంటుంది కదండి, కుక్కర్స్ కూడా తీసుకున్నాను కదా, నాకు అలా తెలిసిందనమాట. చాలా బరువుగా ఉన్నది ఈ ట్రైప్లై కడాయి అయితే, నెయ్యి కాసుకోవడానికి ఎస్పెషల్గా తీసుకున్నాను అనమాట. ఇంకా అది బాగుంది, నైంటీ పర్సెంట్ అది నెయ్యి కాసుకోవడానికి, అలాగే కొంచెం డైలీ యూస్ మనం కూరలు చేసుకున్న డీప్ ఫ్రైస్కి బాగా పనిచేస్తుంది అని అయితే అనిపించింది అనమాట. మనకి ఇండస్ వ్యాలీలో మనకి చిన్న చిన్న కడాయిస్ ఉంటాయి కదా కాస్ట్ ఐరన్లో, అలా ఆ సైజ్ అయితే ఉందన్నమాట. ఇదిగో మనకి ఇచ్చిన లెక్కలు అయితే ఇవన్నమాట. ఎయిట్ హండ్రెడ్ షాక్ అయ్యాను. ఈ చిన్నది ఐరన్ ఐరన్ అంటున్నా గోల్డ్ కలర్లో ఉంది కదా, ఇది ఇత్తడి పళ్ళెం అంటండి. ఎంత పలుచగా ఉందంటే వంచితే వంగిపోతుంది అనమాట, అంత పలుచగా ఉంది. యాక్చువల్గా నేను ఇవి తీసుకుంటున్నప్పుడు ఒక ఆంటీ వాళ్ళు వచ్చారు, వాళ్ళది కూడా వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెం అంట. వాళ్ళు వచ్చింది నారాయణ రెడ్డి కాలేజ్ నుంచి వచ్చారంట. ఏదో ఊరి పేరు చెప్పారండి వాళ్ళు. అమ్మో సి సూరారం సూరారం నుంచి వచ్చారంట. ఎందుకు మీరు అంత దూరం నుంచి వచ్చారు అని అంటే, ఈరోజు సెలవు కదా చాలామందికి, చూద్దాము రోడ్లు అవి ఖాళీగా ఉంటాయి కదా అని చెప్పి వచ్చామమ్మా అంటున్నారనమాట. వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు వీళ్ళు. అయితే ట్రైప్లై సేవండి అమ్మేస్తున్నావా నువ్వు కూడా, మేము కూడా అమ్మేయాలనుకుంటున్నాము, స్టీలీ కొనుక్కున్నాము, సేవండి అటుకెక్కిచ్చామని చెప్తుంటుంటే ఆంటీ అవి అమ్మేయండి ఎందుకు, ఎప్పటికైనా అవి వేస్టే, దుమ్ము పట్టి మళ్ళీ కడుక్కుని పైన పెట్టుకోవడం తప్ప దేనికి పనికిరావు అని చెప్పి చెప్పాను అనమాట. అంకుల్ కూడా అదే అంటున్నారు. వీళ్ళు అట్లా తద్ది కదా గిఫ్ట్స్ తీసుకోవడానికి ఊరు వెళ్తారంట, గిఫ్ట్స్ తీసుకోవడానికి వచ్చారంట. అట్ల తద్ది తొమ్మిదో తారీఖునంట రేపు.
సో ఈ కడాయి అయితే తీసుకున్నానండి. బుడ్డిది భలే ఉంది కదా, మీడియం సైజు కంటే కొంచెం చిన్నదనమాట. దీనికి మూత కూడా వచ్చింది. దీని మీద సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్ ఉంది, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు. మనము అమ్మేసాం కదా, మనం అమ్మిన దానికి ఎయిట్ హండ్రెడ్ వచ్చింది కదా, ఇంకా మనము త్రీ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ ఎంతో కట్టాలి, అది కట్టేశాను అనమాట. ఇంకా ఇంకా వీళ్ళతో బేరాలు ఆడడం అలాంటివి వేస్ట్ అని చెప్పి ఇంకా డిసైడ్ అయ్యి ఇంక బేరాలు గట్టా ఏం ఆడలేదు. జనరల్గా నేను చాలా ఎక్కువ బార్గెన్ చేస్తాను అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి ఒక్కటే కదా తీసుకునేది అని ఇంకేం అడగలేదు. దీనికి ఈ ప్లేట్ కూడా వచ్చింది, మూత మూత కూడా చాలా బరువు ఉంది. మూత అయితే స్టెయిన్లెస్ స్టీల్, ఈ కడాయి అయితే ఏమంటారు ట్రైప్లై కడాయి అనమాట. చాలా బరువుగా ఉంది, బాగుంది. దీనికి ఒక బొడుపు కూడా వచ్చింది పట్టుకోవడానికి పైన, వాళ్ళు దాన్ని బిగిచ్చేసి ఇచ్చేసారనమాట. ఇంకా ఈ సీమండు కొట్లో అయితే ఇది ఒక్కటే తీసుకుని, ఇంకా చిక్కం ఉంటుంది కదా, చిక్కం అంటే ఏం చెప్పాలి, టీ వడపోసుకునేవి ఉంటాయి కదండి, ఆ స్టీల్ది చూశాను. కానీ డీమార్ట్లోను జియోలోను, జియో మార్ట్ ఉంది కదా అలాగా, అందులో టీ వడపోసుకునేది కొంచెం కొంచెం లుక్ బాగుంది. ఇక్కడ ఏంటో నాకు అసలు ఇది ఎంత మోటుగానో అనిపించింది, అందుకని ఇది తీసుకోలేదన్నమాట. ఇది చూసారా కాడైతే ఎంత లావు ఉందో. ఇది ఒకటి చూశాను. అలాగే జ్యూస్ వడపోసుకునేది చూశాను స్టీల్లో, చాలా పెద్ద చిల్లులుగా అనిపించింది. కొంచెం చిన్న చిల్లులు కావాలి అని చెప్పి చెప్తే చిన్న చిల్లులు ఉన్నాయి లేవు అనేసి అన్నారనమాట. ఇంకా అది కూడా తీసుకోలేదు. డీమార్ట్లో కానీ ఆన్లైన్లో కానీ తీసుకుందాము అని చెప్పి. జాలి చూసారా ఎంత పెద్ద చిల్లుల్లాగా కనిపిస్తుందో. నాకు ఇంకా ఇందులో పోసుకుంటే పల్ప్ కూడా కిందకు వచ్చేస్తుంది అనే ఫీలింగ్లో ఉందన్నమాట. ఇంకా అందుకని అది కూడా తీసుకోలేదు. ఇంకా ఇదొక్కటే తీసుకుని వచ్చేసాను అనమాట. ఇవి వచ్చేయలేదు ఇంటికి యాక్చువల్గా. ఇదొక్కటే తీసుకుని మనకి స్టాండ్ ఒకటి కావాలి కదా, ఆ స్టాండ్ కూడా స్టాండ్ తీసుకుని రావడానికి అక్కడికి వెళ్ళాను. అసలు రోడ్డు మీద జనాలే లేరండి ఇవాళ. మాకు ఇచ్చినట్టుగానే ఆప్షనల్ హాలిడే వాళ్ళకు కూడా ఇచ్చినట్టు ఉన్నారు. చాలామందికి ఈరోజు హాలిడే అనుకుంటా. చాలా తక్కువ మంది ఉన్నారు జనాలు, ట్రాఫిక్ లేదు, ప్లస్ షాప్స్ దగ్గర కూడా ఎక్కువ జనాలు లేరు. నేను ఆ స్టాండ్ కొనటానికి వెళ్ళాను కదా, ఆ వీధి అయితే ఎంత రష్గా ఉంటుందో. ఆ వీధిలో సామాన్లు గట్ట అంటే కూలర్సు ఇలాంటివి చాలా ఎక్కువ అమ్ముడుపోతాయి అన్నమాట. అసలు జనాలే లేరనమాట. ఈ షాప్లో కూడా అసలు జనాలు చాలామంది ఉంటారు. మనం వెళ్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగాలి వాళ్ళు మనకి ఏది కావాలి అని అడగటానికి కూడా. అలాంటిది మన కోసమే <laughs> ఎదురు చూస్తున్నట్టున్నారనమాట. ఇదైతే ప్లాస్టిక్ అండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంట. త్రీ ఇంచెస్ ఉంది, కింద ప్లాస్టిక్ హోల్డర్స్ వచ్చినాయి, అడ్జస్టబుల్ స్టాండ్ అనమాట.
వన్ ఫిఫ్టీ కేజెస్ వెయిట్ని హోల్డ్ చేస్తుందంట. నేనైతే సిక్స్టీన్ ఇంచెస్ అడిగాను, అంటే ఫైవ్ టు సిక్స్ ఫీట్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ అడిగాను. అవైతే ఇక్కడ లేవంట, అవి ఆన్లైన్లోనే తీసుకోవాలి మీరు అనేసి అన్నారు. కాకపోతే కింద ప్లాస్టిక్ కోడ్లు వచ్చినాయి కదా, నాకు డౌట్ ఏంటంటే అసలు ప్లాస్టిక్ కోళ్ళు కదా ఇది ఆగుతాయా అనేది నాకు డౌట్ అనమాట. అంటే మళ్ళీ డిష్ వాషర్ కొంచెం బరువు ఉంటుంది కదా, ఆగుతుందా అని అడిగితే ఆయన ఇది తీసుకుని రెండు వందల కేజీలు బరువు ఆగుతుంది ఇది, నేనే తొంభై కేజీలు ఉన్నాను అని చెప్పి ఆయన ఇది ఎక్కి మరీ నుంచుని చూపించారనమాట. సో <laughs> ఇదిగో చూపిస్తున్నారు చూడండి, అటేపు ఇంకొకళ్ళు నుంచి వచ్చి ఇంకొక తొంభై కేజీలు ఏమీ అవ్వదు, ఇది అడ్జస్టబుల్ అని చెప్పేసి అన్నారు. ప్లాస్టిక్ ఏం ప్రాబ్లం ఉండదు, ఒకవేళ మీరు బయట పెట్టుకుంటే ప్లాస్టిక్ బెస్టే, మీకు తుప్పు కూడా పట్టకుండా ఉంటుంది, ఇది రస్ట్ ప్రూఫ్ కదా అనేసి అన్నారనమాట. ఇంకా ఇది నాకు కొత్త కొత్త పీస్ కావాలి అని చెప్పాను, ఇది బయట ఉందన్నమాట. కొత్త పీస్ కావాలి అని అంటే మండే రోజు వస్తాయి అని చెప్పేసి అన్నారనమాట. అయితే నేను బుధవారం కానీ గురువారం కానీ వస్తానని చెప్పేసి అన్నాను. దాంతోపాటు కవర్ ఉంటుంది కదా, వాషింగ్ వాషింగ్ మిషన్ వచ్చేస్తుందండి నాకు డిష్ వాషర్ది, డిష్ వాషర్ కవర్ కూడా కావాలి అని చెప్పేసి అన్నాను. కవర్ కూడా వాళ్ళు వాషింగ్ మిషన్కి ఏదైతే ఉంటుందో అదే వాళ్ళు చూపించారు. లాస్ట్ టైం నేను ఫ్రీ ఫ్రిడ్జ్ అంటున్నాను చూడండి, వాషింగ్ మిషన్కి తెచ్చిన కవరే ఇక్కడే తీసుకుని ఉంటాను అనమాట. Last time washing machine cover కూడా ఇక్కడే తీసుకున్నాను. వాషింగ్ మిషన్తో పాటే ఇది సరిపోతుంది అని చెప్పేసి అన్నీ ఒకటి ఇచ్చారనమాట ఈ కవరు. ఈ కవర్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. యాక్చువల్గా వాషింగ్ మిషన్ టూ థౌజండ్ ఎయిటీన్లో తీసుకున్నాము. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పటి వరకు second stand second cover use చేస్తున్నాం అనమాట వాషింగ్ మిషన్కి. ఎందుకు అని అంటే అది బయట ఉంటుంది కదా, ప్లస్ దానికి రస్ట్, స్టాండ్కి రస్ట్ పడుతుంది అనమాట. వాషింగ్ మిషన్ అంతా బాగానే ఉంది కానీ రస్ట్ పడుతుంది, అందుకని చెప్పేసి కవర్తో పాటు స్టాండ్ కూడా క్లీన్ చే కొత్తది పెట్టామన్నమాట. సో ఇక్కడే నేను చెప్తా ఉంటాను కదండి, ఐఎఫ్బిది లిక్విడ్స్ ఉంటాయి ఇక్కడ అని చెప్పి. ఇక్కడైతే ఐఎఫ్బి లిక్విడ్స్ తక్కువ ప్రైస్లో ఇస్తారు అని నాకు అనిపిస్తుంది. లీటర్ లీటర్ డబ్బాలే ఉంటాయి అన్నమాట. సో లాస్ట్ టైం నేను ఐఎఫ్బి నేను తీసుకున్నాను. ఐఎఫ్బి అండ్ బాష్ రెండు కూడా సిస్టర్ కన్సర్న్స్ అని నాకు వీళ్ళే చెప్పారు. కానీ లాస్ట్ టైం మా ఆఫీస్ దగ్గర బాష్ షోరూమ్ ఉంది కదా, అక్కడికి వెళ్తే ఒకప్పుడు సిస్టర్ కన్సర్న్స్ కానీ ఇప్పుడు కాదు అని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. కానీ ఇక్కడైతే రీజనబుల్గా ఇస్తారు ఈ పర్టికులర్ లిక్విడ్స్ అయితే మట్టికి. ఇంకా ఇంటికి వచ్చేసానండి. ఇదిగో బిగ్ సైజ్ తీసుకొని వచ్చాను. ఫ్రంట్లో ఫ్రంట్ ఓపెన్ అనమాట ఇది వాషింగ్ మిషన్ కవరు.
డిష్ వాషర్ కూడా ఫ్రంట్ ఓపెనే ఉంటుంది కదా, ముందరకు వస్తుంది కదా. చూడాలి అసలు ఇది యూస్ చేయగలుగుతామా లేదా అనేది. ఒకవేళ వాళ్ళు బిగించే వాళ్ళు వద్దు అని అంటే ఇంకా పెట్టను. ఇంకా ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు, చాలా వెయిట్ ఉంది. ఇది వచ్చేసి కేజీల వైజ్ కాదంట, ఇది మనకి పీసెస్ వైజ్ ఉంటాయంట కడాయిస్, ఎస్పెషల్లీ స్టీల్. సో ఇదన్నమాట, ఈ రెండు తీసుకుని ఇంటికి వచ్చేసా. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోలో కలుస్తానండి. బాయ్ అండి.